అంటున్నారో స్థానికాలకు ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేసి బీపీఎల్ కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. మీరు ఈ గ్రామంలో ఏదైతే చిన్న గ్రామము, అదేవిధంగా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి గ్రామం ఏదుందో ఆ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మీరు ఏర్పాటు చేయాలని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఇవి సాంఘిక సమస్యలు అయితే ఈ ఇది ముఖ్యంగా మన పొల్యూషన్ సమస్యలు మాట్లాడాలి. అయినప్పటికీ పొల్యూషన్ సమస్యల్లో కన్సల్టెంట్ గారు ఈటీపీ ఎస్టీపీ పెడతా ఉన్నాడు, ఇరవై పెడతారు అని చెప్పాడు. ఇరవై ఐదు బావులు తవ్వుతాము అని చెప్తా ఉన్నారు. మీరు ఒక్కొక్క బావికి ఒక్కొక్క ఈటీపీ పెడతారా, ఒక్కొక్క సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెడతారా, ఎక్కడ పెడతారు నిర్దిష్టంగా చెప్పాలి. అదేవిధంగా ఎక్కడ పెట్టినా సరే దానికి కావలసినటువంటి సపరేట్ మీటర్ని ఏర్పాటు చేయాలి. దానికి కంచె, ఈ బావులకు కూడా చుట్టూ కంచేసి దాని దగ్గర బ సేఫ్టీగా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. పొల్యూషన్ అనేది ఈ గాలి, నీరు, భూమి ఈ మూడు అంశాలను ఉంటుంది. నీళ్లు సముద్రం దగ్గర ఉంది కాబట్టి తాగడానికి అంత ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ప్రజలకు వాళ్ళకు కావాల్సినటువంటి నీటి సదుపాయాలు, ముఖ్యంగా వాటర్ ప్లాంట్లు కానీ ఇంకోటి కానీ ఏర్పాటు చేయాలి. ఇక ఒక అంశాన్ని నేను అధ్యయనం చేయగా నాకు తెలిసినటువంటి అంశం ఏంటంటే, ఓఎన్జీసీ అనేది పెద్ద సంస్థ అయినప్పటికీ ఓఎన్జీసీకి బిల్స్ ఉండవు, లెక్కలు ఉండవు అని చెప్పడానికి కారణం ఏంటంటే, బావి తొగుతారు, తొగిన తర్వాత గ్యాస్ పడుతుందో పడదో తెలియదు. మనం ప్రైవేట్ వాళ్ళమైతే తొగలేము, గవర్నమెంట్ వాళ్ళకు డబ్బులు ఎంత ఎంత ఇస్తున్నారు, ఎంత ఖర్చు పెడతారో వాళ్ళకు తెలియదు. అదేవిధంగా దీన్ని పరిష్కరించడానికి కోసము కేంద్ర ప్రభుత్వము ప్రైవేటు వాళ్ళను కూడా ఎంకరేజ్ చేస్తుంది. వేదాంత ఇంకా చాలా కంపెనీలకు ఎందుకు ఇస్తుందంటే వాళ్ళు చేస్తే లాభాలు వస్తాయేమని. ఇది మనకు చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి క్వశ్చన్కు ఆన్సరు. అదేవిధంగా మనం ఏదైతే ఓఎన్జీ సంస్థ చెప్తున్నామో ఇది ఇండియాలో కాబ ఇండియా కాబట్టి, భారతదేశంలో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ గ్యాస్ వల్ల తక్కువ రేటుకి ఇస్తారా? గ్యాస్ను ఎక్కడ మీరు ఇక్కడ ఇక్కడ ప్రొడ్యూస్ చేసి ఎక్కడికో పంపించడం కాకుండా ఇక్కడ ఉండే వాళ్ళకు స్థానికులకు సబ్సిడీ రేట్ తోటి ఇవ్వడం కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఏ విధంగా ఉపయోగపడుతుందో క్లారిటీగా చెప్పాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఇది క్యాపిటల్ ఏదైతే మీరు రెండు వేల కోట్లు చెప్తా ఉన్నారో అందులో సిఎస్ఆర్ ఫండ్ సిఎస్ఆర్ ఫండ్ ఎంత కేటాయిస్తున్నారు, కేటాయించినప్పుడు ఆ యొక్క ఫండును ఎన్ని ఏ సంవత్సరంలో ఏ విధంగా మీరు ఖర్చు పెడతారు, గతంలో ఎట్లా ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఏ విధంగా ప్రణాళికల ద్వారా ఖర్చు పెడతారు అనే అంశాన్ని నేను సూటిగా యాజమాన్యం గారిని అడుగుతూ ఉన్నాను. ఇక ముఖ్యంగా మనకేంటంటే పర్యావరణానికి, రైతులకు భూగర్భ జలాలు నాశనం కాకుండా భూగర్భ జలాలను పెంచే ప్రయత్నం చేయాలి, ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా చెట్లను కూడా మనం ఈ ఊరు సపోజ్ ఈ ఊరినే గ్రామం దత్తత తీసుకొని రోడ్ల పక్కన చెట్లు నాటాలి.
ఈ పని చేసినప్పుడే పర్యావరణానికి బాగుంటుంది. ఈ యొక్క ఏదైతే మంట మండుతుందో మంట చుట్టుపక్కల నాలుగైదు కిలోమీటర్ల వరకు పంట పండడం లేదు. ఆ పంటకు ఇబ్బందిగా ఉన్నటువంటి.